ఆస్ట్రేలియా అలాగే భారత్ల మధ్య మ్యాచ్ అంటే అందరి ఎక్స్పెక్టేషన్స్ హై అని చెప్పుకోవాలి. ఈ T20 world కప్లో భారత్ ఆడిన అత్యంత ఆసక్తికరమైన పోరుల్లో ఇది రెండవదని చెప్పొచ్చు. అయితే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో సహనం కోల్పోయాడు. సహచర ఆటగాడిపై నోరు పారేసుకున్నాడు. రాయలేని పదాలతో బండబూతులు తిట్టాడు. ఇక T20 ప్రపంచ కప్ 2024 భాగంగా సోమవారం ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను వికెట్ కీపర్ రిషబ్ పంత్ నేలపాలు చేశాడు. కనీసం క్యాచ్ పట్టేందుకు కూడా ప్రయత్నించలేదు. దాంతో రోహిత్ శర్మ తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. మైదానంలోనే పంత్ను బండబూతులు తిట్టాడు. బుమ్రా సైతం రిషబ్ పంత్ తీరుపై అసహనాన్ని వ్యక్తం చేశాడు. బుమ్రా వేసిన రెండవ ఓవర్లోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ నాలుగవ బంతిని బుమ్రా మార్ష్ పై శరీరం పైకి వేయగా అతను డిఫెన్స్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ బంతి అతని గ్లౌస్ తాకి వికెట్ కీపర్ వైపు గాల్లోకి లేచింది. క్యాచ్ కోసం పరిగెత్తిన పంత్ స్లిప్ అవ్వడంతో అందుకోలేకపోయాడు. కనీసం డైవ్ కూడా చేయలేకపోయాడు. దాంతో రోహిత్ శర్మ తీవ్రమైన ఆగ్రహానికి గురయ్యాడు. నోటి నుంచి వచ్చిన అసభ్య పదజాలాన్ని ఆపుకోలేకపోయాడు. పంత్పై కోపంతో ఇక చాలా దుర్భాషలాడాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే దీన్ని వాళ్ళు క్రికెటర్స్ అయితే నార్మల్గానే తీసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళ మధ్య ఆ చనువు ఉంది కాబట్టి. కానీ నిజ జీవితంలో అంటే వినే వాళ్ళకి అది చాలా ఎబ్బెట్టుగా ఉన్నట్టు అనిపిస్తుంది. నిజానికి రిషబ్ పంత్ చేసింది తప్పే, కానీ రోహిత్ శర్మ అంతలాగా తిట్టక్కర్లేదు అనేది అభిప్రాయం.